ఇప్పుడు యూత్ వచ్చి కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తారు కదా, వాళ్ళకి మీరు ఏం సజెషన్ ఇస్తారు?
డైరీ ఫామ్ కంతా మనం ఆవు సెలెక్షన్ బ్రీడ్ ఉండాలా, క్వాలిటీ ఉండాలా. ఫస్ట్ వాళ్ళు వచ్చేసి పళ్ళు చూడాలా, చూపించచ్చు మీరు.
అంటే
మళ్ళీ ఆరోగ్యంగా ఉందా ఆవు చూసుకోవాలా. ఈ కాళ్ళు అంతా బాగుండాలన్నా. బేస్మెంట్ మే ఇదన్నా రొమ్ములన్నా, నాలుగు రొమ్ములు పిండి చూసుకోవాలా. వరసెట్లు ఉండాలా, వరసెట్లు ఉంటే ఎప్పటికీ ఫెయిల్ అయ్యలేదు ఆవు. ఇది రెండు పళ్ళు పడ్డా నైన్ మంత్స్ అన్న దీనికి ఇప్పుడు ట్వంటీ డేస్ లో దూడేస్తుంది ఇది.
ఓకే,
అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు మీరు. ఇట్లుంటే ఎప్పటికీ ఆవుకి డబల్ కలర్ ఉన్నది.
ఇది
ఓల్డ్ స్టన్ ప్యాచెస్ ఇది, ప్యూర్ హెచ్ఎఫ్ కాదు ఇది. అన్ని స్టేట్ కోసం అవుతుంది ఇది. మహారాష్ట్ర, Karnataka, తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు అన్ని స్టేట్ కి.
ఇప్పుడు టోటల్ ఎన్ని ఉన్నాయి అన్ని?
నా టోటల్ పది పదకొండు ఏమో ఉండాయని ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు కూడా ఉంటుంది మన దగ్గర. నిన్న ఒక ఆరు ఆవులు సేల్ అయింది, రెండు లోడ్ అవుతానా ఈ రెండు రోజుల్లో ఖాళీ అయిపోతుంది ఇవంతా.
ఇప్పుడు దూళ్ళు కూడా ఉంటాయి మీ దగ్గర?
అవునా, ఈ సమయంలో వస్తుంది అన్న. అది మన రైతులు పాపం ఎవరు వేపిస్తా ఉండలే, యాభై రూపాయల సమయంలోనే ఉంటారు. ఇంకా మంచి సమయం యూజ్ చేస్తే
మంచి సెమెన్ ఉంటాయి యావది ఏదన్నా?
ఏబిఎస్, డబ్ల్యూడబ్ల్యూఎస్ the, డెన్మార్క్ the అంతా ఏపీహెచ్ అన్న.
అవును, మాకు జాస్తి మంది కామెంట్.
అన్న మీరు ఎక్కడి నుంచి తెస్తారు?
డైరెక్ట్ మీరు రైతు దగ్గర ఇంకా కొనుక్కోవచ్చు, రైతుకే ఇచ్చేస్తే క్వాలిటీ ఉంటుంది అన్న. వచ్చిన వాళ్ళు మేము రీజనబుల్ రేట్కి ఇచ్చేస్తాం అన్న.
డైరీ ఫామ్ పేరు,
Punyakoti Dairy Farm అని అన్న seven six seven six eight.
ఫోన్ నంబర్.
Hello hi నమస్తే, నేను మీ జిఎంఆర్, మీరు చూస్తున్న GMR farming and channel. మనమైతే ఇప్పుడు punyakoti Dairy Farm దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, ఆవులు అయితే మంచి జాత ఆవులు, ఎక్సలెంట్ బ్రీడ్లు అయితే ఉన్నాయి. అంతా ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ అయితే ఉన్నాయి. మాక్సిమం అంతా పది లీటర్ల వరకు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఆవులు అయితే చాలా బాగున్నాయి, మంచి జాత ఆవులు అయితే పెట్టినారు. ఎవరికైనా కావాలంటే అన్న వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చినాము. అన్న వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీరైతే డైరెక్ట్గా ఇక్కడికైతే వచ్చి చూసి బేరమాడి కూడా తీసుకోవచ్చు. కొద్దిగా బేరం అనేది కూడా ఉంటుంది. ఇంతే కాదు, ఈ పక్క కూడా ఉన్నాయి ఆవులు. ఇవైతే సేల్ అయిపోయిన ఆవులంట, ఆల్రెడీ సేల్స్ అయితే అయిపోయినాయి ఈ ఆవులంతా. అడ్రస్ వచ్చిందన్న అన్న వాళ్ళని అయితే అడిగాను, అన్న వాళ్ళు అయితే ఫుల్ అడ్రస్ అయితే చెప్తారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళి అన్న అయితే ఇన్ఫర్మేషన్ అయితే అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అన్న, మీ పేరు?
అన్న నమస్కారం అన్న, సందీప్ అనే
అన్న ఇది అడ్రస్ యాడ వస్తుంది కొంచెం?
అన్న. Karnataka, Kolar district, Bangarupeta taluk, K G F main road, Nerlakere turning అని వస్తుంది, Doddur (Village) అన్న.
ఈ డైరీ ఫామ్ పేరు,
అన్న punyakoti Dairy Farm అనే అన్న seven six seven six eight six two nine six nine Sandeep అనే.
ఫోన్ నంబర్.
ఎప్పుడైనా రావచ్చు అన్న, ఎప్పుడైనా రాని మన దగ్గర మంచి ఆవులు ఉంటది. ఈ సైజు ఇంకా హెవీ సైజులు అన్నీ ఉంటది అన్న.
ఇప్పుడు టోటల్ ఎన్ని ఉన్నాయి అన్ని?
అన్న టోటల్ ఇప్పుడు ఒక పది పదకొండు ఏమో ఉండాయన్న ఇప్పుడు. ఎప్పుడు ఇరవై ఇరవై ఐదు కూడా ఉంటుంది మన దగ్గర. నిన్న సెల్ అయింది ఆవులు, నిన్న ఒక ఆరు ఆవులు సెల్ అయింది.
ఓకే,
ఈ రోజు చూడ రెండు లోడ్ అవుతానా ఇన్ని ఉన్నాయన్న ఇప్పుడు అమ్మేది.
ఇవి రెండు
ఈ రెండు రోజుల్లో ఖాళీ అయిపోతుంది ఇవంతా.
అంత ఖాళీ అయిపోతాయి. ఎంత రెండు రోజులనే ఖాళీ అయిపోతాయి ఇవన్నీ.
రెండు మూడు రోజులు అంతే అన్న, మన దగ్గర ఎక్కువ ఉండదు. ఎలా అంటే క్వాలిటీ ఉంటుంది అన్న. వచ్చిన వాళ్ళు మేము రీజనబుల్ రేట్కి ఇచ్చేస్తాం.
ఇది మీ దగ్గర యాభై స్పెషాలిటీ హౌస్
అన్న ఓల్స్టన్ ఉంటుంది, హెచ్ఎఫ్ ఉంటుంది, జెర్సీ దొరుకుతుంది, ఇక అన్ని రకాలు దొరుకుతుంది అన్న.
దూళ్ళు
ఆ దూడలు దొరుకుతుంది, Pregnant heifers, non pregnant heifers అన్ని దొరుకుతుంది అన్న.
దూళ్ళు కూడా ఉంటాయి. మీరు ఎన్నేళ్ళు ఇంకా చేస్తున్నారు ఇక్కడ?
అన్న మా నాన్న మా చిన్నాన్న అంతా ఇరవై ఐదేళ్ళు ఇంకా చేస్తూ ఉండ్రి, మేము పదిహేను ఇంకా ఇప్పుడు ఇచ్చేస్తా ఉన్నామన్న.
అట్లే మీ మీ ఫాదరు అట్లే కంటిన్యూ చేస్తున్నారు
కంటిన్యూ చేస్తా ఉన్నామన్న. అవునన్న,
వారసత్వంగా చేస్తూ వస్తున్నారు.
వారసత్వంగా.
అట్లా చేస్తా ఉన్నామన్న.
ఇప్పుడు యూత్ వచ్చి కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తారు కదా, వాళ్ళకి మీరు ఏం సజెషన్ ఇస్తారు?
ఎవరో చేసిండేదో అని మనం చేయాలా అని చేయకూడదు, శ్రద్ధాభక్తి ఇంకా చేయాలా, మనమే ఉండి చేపియాలా. ప్లస్ ఏమంటే ఫస్ట్ డైరీ ఫామ్ కంతా మనం ఆవు సెలెక్ట్ చేసేదాన్ని బట్టి డైరీ ఫామ్ బాగా అవుతుంది అన్న. యావేవో పట్టుకోపోతే పాలు పిండలేదు, బ్రీడ్ ఉండాలా, క్వాలిటీ ఉండాలా, ఆవు అంతా లక్షణాలంతా చూసి పట్టుకోపోయి వేస్తే బాగుంటుంది అన్న. ఫస్ట్ వాళ్ళు వచ్చేసి పళ్ళు చూడాలా. ఇప్పుడు వచ్చేసి ఇది పళ్ళు, రెండు పళ్ళు, రెండు పళ్ళు చూడన్న, చూపించచ్చు మీరు. రెండు పళ్ళు తొలిత పడ్డా.
ఓకే
ఒకరు చెప్తారు ఇది ఇంకా పళ్ళు లేదు అని చెప్పిస్తారు. చూడాలా, మనమే పోయి దగ్గర పోయి చూడాలా, రెండు పళ్ళు ఉందా చూసుకోవాలా, మళ్ళీ ఆరోగ్యంగా ఉందా ఆవు చూసుకోవాలా, మళ్ళీ బ్రీడ్ ఉందా చూసుకోవాలా. మళ్ళీ వచ్చేసి రెండు అయినా ఈ కాళ్ళు అంతా బాగుండాలన్నా, కాళ్ళు మెయిన్ బేస్మెంట్ ఇదన్నా, ఇదంతా బాగుండాలా, గొర్చెలంతా బాగుండాలా, ఇదంతా ఈ మెతకాలు పడినవి అట్లా ఇట్లా పట్టుకోకపోతే అవంతా అయ్యలేదన్న.
ఓకే, అయ్యలేదు, అదే లాస్ట్ వచ్చారు.
ఈ డైరీ ఫామ్ సక్సెస్ అయ్యలేదు.
ఓకే,
సక్సెస్ కావాలంటే మంచిదా ఆవుతా పట్టుకోవాలా. వచ్చేసి రెండు అయినా నిప్పళ్ళు రొమ్ములన్నా, నాలుగు రొమ్ములు ఒకే లెవెల్ ఉంది, ఒకే లెవెల్ ఉండాలా.
ఒకే లెవెల్ ఉంటుంది.
రొమ్ములు పిండి చూసుకోవాలా, చూసుకొని నీట్గా ఉందా లేదా, వస్తుందా లేదా చూసుకోవాలా. ఒకరు చెప్పేదాన్ని చేయకూడదన్నా, మనమే పోయి దగ్గరికి పోయి చూసి తీసుకురావాలా.
మనమే పోయి చూసి
ఆ అంతా చూసి కొనుక్కోరావాలా. అంతా ఆవునంతా ఇట్లా క్వాలిటీగా చెక్ చేసుకోవాలా. మళ్ళీ అడ్డారు చూడన్నా ఇట్లుండాలా, వరుస ఇట్లుండాలా. వరుస ఇట్లుంటే ఎప్పటికీ ఫెయిల్ అయ్యలేదు ఆవు, గట్టి వరుస అట్లుండాలా.
అంటే రౌండ్ షేప్,
ఈ కిందికి ఉండేది అవంతా కొనుక్కోకూడదు,
జో జోరే టైప్ ఉండకూడదు, రౌండ్
అదే రౌండ్ షేప్ ఉండాలి.
జోల టైప్ ఉండకూడదు, రౌండ్ టైప్ ఉండాలా.
టైప్ ఉండాలి.
ఓకే,
నిప్పలంతా ఇట్లుండాలా, ఇట్లుంటే పర్ఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడంగే చూడన్నా, ఆవుని బయట వదిలి చూడాలా, కాళ్ళంతా బాగుందా చూసుకొని తీసుకురావాలా. చూడండి, డైరీ ఫామ్ లో సక్సెస్ఫుల్ వచ్చేసి దూడ్లు, పాలు ప్లస్ దూడ్లు. దూడ్లు వచ్చేసి మనం మంచి బ్రీడ్లు ఉండే దూడ్లని షెడ్లో వేసుకొని మేపుకుంటే ఆవు దూడేసి మళ్ళీ ఇంకొకసారి పనుమయ్యే కొందుకే ఈ దూడు సమయానికి వచ్చింటది, ఆ సమయానికి వచ్చింటది. అప్పుడు ఇప్పించుకుంటే ఇంకొక ఇది ఆవు వినేప్పటికీ ఇది రెడీ ఉంటుంది అని జత. అదే సక్సెస్ఫుల్ డైరీ ఫామ్. అట్లా అట్లా చేసుకోవాలి అంతేనా. మంచి బ్రీడ్లు దూడ్లంతా వేసుకోవాలి షెడ్లకి. హెచ్ఎఫ్ హోల్స్టన్ అని సమయంలో వస్తుంది అన్న. అది మన రైతులు పాపం ఎవరు వేపిస్తా ఉండలే, యాభై రూపాయల సమయంలోనే ఉంటారు, ఇంకా యాభై నూరు రూపాయల సమయంలోనే అంత సమయంలో యూజ్ చేయాలన్నా. మంచి సమయాన్ని యూజ్ చేస్తే
యాವ್ದು మంచి సెమెన్ ఉంటే యాವ್ದು ఏదంటే?
అన్న ఏబిఎస్ కంపెనీ బాగుందన్న. ఏబిఎస్, డబ్ల్యూడబ్ల్యూఎస్ది, డెన్మార్క్ది అంతా ఏపీహెచ్ అన్న, అంతా ఏపిస్తే ఇప్పుడు ఆవు గ్రోత్గా ఉండే ఆవు ఆవుకి చిన్న ఆవులకంతా అది వేయలేదు, కొంచెం గ్రోత్గా ఉండే బాగుండే ఆవులకి తొలి పట్టుకేయకూడదు.
అవును, మాకు జాస్తి మంది కామెంట్ చూస్తుంది కదా.
రెండో ఈత, మూడో ఈత, నాలుగో ఈత ఇట్లా ఆవులకి మంచి సమయం ఇప్పిస్తే మంచి దూడ్లు వస్తుంది, ఫ్యూచర్లో బాగుంటుంది, ఫారం డెవలప్మెంట్ బాగా అవుతుంది. ఇప్పుడు మన దగ్గర చూస్తూ ఉన్నారు, ఇది రెండు పళ్ళు పడ్డా, ఆ రెండు పళ్ళు ఇప్పుడు ఇది రెండు పళ్ళకి నైన్ మంత్స్ అన్న దీనికి.
రెండు పళ్ళు. ఓకే
ఇప్పుడు ఇంక ట్వంటీ డేస్లో దూడేస్తుంది ఇది.
ఓకే.
అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు మీరు, పర్ఫెక్ట్ టైట్ అడ్డర్ ఇది. ఇట్లుంటది. ఇట్లుంటే ఎప్పటికీ ఆవుకి రొమ్ము తొక్కు అనేది అదంతా ఏం ప్రాబ్లం వచ్చలేదు. ఇట్లుంటే కరెక్ట్గా ఉంటుంది. మళ్ళీ ఆవు లెంత్ చూసుకోవచ్చు, బ్రీడ్ చూసుకోవచ్చు, డబల్ కలర్ అనేది ఓల్స్టన్ ప్యాచెస్ ఇది, ప్యూర్ హెచ్ఎఫ్ కాదు ఇది, ఓల్స్టన్ ప్యాచెస్ ఇది, డబల్ కలర్.
ఇది ఓన్లీ
దీంట్లో వచ్చేసి అన్ని స్టేట్ కోసం అవుతుంది ఇది. మహారాష్ట్ర, Karnataka, తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు అన్ని స్టేట్ కి పాస్ అవుతుంది ఇది.
అడ్జస్ట్ అవుతున్నా.
ఆ వెదర్ ఆ వెదర్ సెట్ అవుతుంది.
ఓకే.
ఆవు ఏమి ప్రాబ్లం వచ్చలేదు. రెండు పళ్ళు పడ్డా, మంచి సైజు, మంచి బ్రీడు, అడ్డరు అన్ని కరెక్ట్గా ఉందని ఇది.
ఈ పాల్ కెపాసిటీ ఎంత ఉంటుంది?
అన్న అన్న పర్ డే ఇరవై లీటర్లు, ఒక పూటికి పది పది లీటర్లు, ఇరవై లీటర్లు తొలిట్లోనే పిండుతుంది అనేది వస్తుంది అన్న, గ్యారంటీ అది.
ఇయర్స్ వస్తుంది. ఓకే.
మళ్ళీ ఇది రెండు పళ్ళు, ఇదంతా ఇంకొక వారం పది రోజుల లోపల దూడేస్తుంది.
ఓకే.
అడ్డారు అంతా బాగుంది, అంతా కరెక్ట్గా ఉంది. ఇది పది పది ఇరవై లీటర్లు గ్యారంటీ అన్న, ఇది కూడా గ్యారంటీ అన్న.
అది పది పది ఇరవై.
ఇది వచ్చేసి ఓల్స్టన్ అన్న,
ఓకే. అది ప్యూర్ ఓలిస్టనా లేదా ప్యాచెస్?
కమాండ్ ఓల్స్టన్ అంటారు దీన్ని.
కమాండ్.
ఆ కమాండ్ ఓల్స్టన్ మంచి అడ్డరు, సెంటర్ లైన్ మంచి అడ్డరు, తొట్టంతా బాగుంది. ఇది రెండు పళ్ళ, ఇది పది పది ఇరవై లీటర్లు గ్యారంటీ అన్న.
ఇరవై లీటర్లు.
ఒకరు చెప్తారా నా తొలిత్కి ఇరవై ముప్పై పిండేస్తుంది, అదంతా అబద్ధము. పది పది లీటర్లు ఆరోగ్యంగా ఆవు బాక్స్ హక్కుంటే పది పది ఇరవై లీటర్లు పిండితే అంతే చాలు. ఇది రెండో సోలన, ఇది రెండో అయితే ఆరు పళ్ళు, ఆ సెకండ్ లాక్టేషన్ ఆరు పళ్ళు ఇది ఉంది.
సెకండ్ లాక్టేషన్.
అడ్డారు చూడొచ్చు మీరు, చూడండి ఇట్లా ఉండాల, పర్ఫెక్ట్. ఇదే రొమ్ములంతా బాగుంది. ఆ ఇది ఇరవై ఐదు లీటర్లు పిండుతుందన్న, పన్నెండున్నర పన్నెండున్నర ఒక పూటికి పన్నెండున్నర లీటర్ పాలు పిండుతుందన్న ఇది.
పూటకు పన్నెండున్నర లీటర్ ఇస్తుంది.
ఇంకా పది పదహైదు రోజులు పోలా వస్తుందన్న ఇది.
ఇప్పుడు ఆవు అటు వైట్ కలర్ ఉంటే బాగా పాలు వస్తుంది అంటారా, లేదా ఇప్పుడు కొంచెం?
అన్న వైట్ బ్లాక్ అనేది కాదన్న, ఈ వైట్ లోనే క్రాస్ వస్తుంది, క్రాస్ వైట్ వస్తుంది, జెర్సీ వైట్ వస్తుంది, అదంతా అంత పాలు వచ్చలేదన్న. ఇది వచ్చేసి వైట్ లో బ్రీడ్ ఉంది, ఇది హోల్స్టైన్ ప్యాచెస్ వచ్చేసి అదే, దీంట్లో వైట్ లో బ్రీడ్ ఉంటుంది ఇది. దీన్ని ఎండ కొద్దిగా తట్టుకోలేదు ఇది, పాలకంతా బాగుంటుంది అన్న ఇది.
అవతలేడ్చి మేపేకి కొంచెం
మేపొచ్చు, ఎక్కువ ఇడి ఇచ్చాకలేదు ఇది అవంతా ఇడొచ్చు. ఈ వైట్ వైట్ కట్టుకుంటే కొంచెము బయట వదలకాయలేదు అంతే.
ఇప్పుడు అది యూట్యూబ్లో కొంచెం క్రాస్ వస్తాయంటారు కదా, ఆ క్రాస్కి మళ్ళీ పక్కా బ్రీడ్కి ఎట్లా వ్యత్యాసం ఎట్లా తెలుస్తుంది మాకు?
వ్యత్యాసం అంటే ఇది స్లోప్ ఇట్లా అయిపోయి ఉంటుంది.
ఓకే,
క్రాస్ మనం చూస్తేనే చెప్పొచ్చు, దాని గురించి ఆవు గురించి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, అందరికీ తెలిసేది.
అదే ఆవు గురించి తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, తెలియకుండా ఎవరో కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటారు కదా డైరీ ఫార్మ్స్, అట్లా వాళ్ళ కోసం నేను అడుగుతాను ఇది.
క్రాస్ క్రాస్ ఆవు మన దగ్గర లేదన్నా, ఇప్పుడు చూపించేకి చూపిస్తే అది అయ్యిందో. ఇప్పుడు నా దగ్గర క్రాస్ ఆవుది లేదన్నా.
ఓకే ఓకే, అట్లా ఉంటుంది అని చెప్తారు మీరు.
ఆ క్రాస్ అంటే అది కాళ్ళు సన్న సన్నగా ఉంటది, తోక సన్నగా ఉంటది, అడ్డర్ ఇట్లా వచ్చేలేదు, ఇంత ఇంత సన్నగా ఉంటది, ఆ రోములంతా ఇంత ఇంత ఉంటది, అది ఎక్కువ పాస్ అయ్యలేదు నాకు.
సన్నగా ఉంటుంది.
అదంతా ఐదు లీటర్ ఆరు లీటర్ అంతే పిండేది అది. ఇది రెండు పళ్ళ.
ఇది రెండు పల్లె. ఓకే,
ఇంకొక ఫిఫ్టీన్ డేస్ పదహైదు రోజులు టైం ఉంది. మంచి బాడీ లైన్ ఉంది పడ్డ. రెండు పళ్ళకి మంచి సైజు, ఆ మంచి సైజు ఉంది, బ్రీడ్ ఉంది, చూసుకోవచ్చు మీరు.
అదే హెవీ సైజు.
అడ్రస్ చూపియండి, రొమ్ముల డిస్టెన్స్ అట్లుండాలా చూడండి ఇప్పుడు అట్లా.
ఓకే,
ఇది ఇంకా ఇంకా ట్వంటీ డేస్ టైం ఉంది దీనికి, ట్వంటీ డేస్ టైం ఉంది.
ఇంకా ట్వంటీ డేస్ ఉన్నాయి.
వచ్చినప్పుడు ఇంకా ఇంత వస్తుంది అడ్డర్, ఇది ఇట్లా వస్తుంది.
అంటే ఇది టైట్ ఎక్కుతుంది ఇంకా.
ఫుల్ టైట్ వస్తుంది అన్న, ఇది
ఓకే,
ఫుల్ టైట్ వస్తుంది
అంటే మీరు ఆవులు కొనేప్పుడు ఖాళీ ఖాళీ బ్యాక్ సైడ్ అడారు అంతా చూసి మళ్ళీ కాలు చూసే కొంటారా, లేదా లెఫ్ట్ రైట్
అన్న. అది అడ్డర్ ఒకటే ఉంటే చాలదన్న ఆవుకి. ఆవు బ్రీడ్ ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, అన్ని లక్షణాలు చూస్తామన్నా, అన్ని లక్షణాలు చూసి తీసుకువస్తాము.
వస్తారు? ఓకే,
రైతులు మన దగ్గరకు వచ్చి కొనుక్కోపోతారు. మంచి ఆవే ఇస్తామన్నా, ఎవరన్నా రావచ్చు, మంచి ఆవుదో మన దగ్గర ఉంటుంది. ఇట్లా క్వాలిటీ ఇంకా ఇవి కూడా ఉంటుంది,
కొంతమంది గ్యారంటీ అడుగుతారు సార్.
అన్ని గ్యారంటీ ఇస్తామన్నా. కుర్తి తాగేదానికి, మెత్త తినేదానికి, రొమ్ములకి, ఆవు సీమ ఆవులకి మెయిన్ ఏమంటే నెన అని వస్తుంది, నెన అని వస్తుంది, అదంతా గ్యారంటీ ఉంటుంది అన్న మన దగ్గర.
అన్నా అంటే
అన్న దూడేసేటప్పుడు ఆవు ప్రాబ్లం అవుతుంది, అదే అదంతా ఉంటే మేము గ్యారంటీ ఇస్తాము దానికి.
ఓకే ఓకే, అట్లేం ఉండదు అని
అట్లంతా ఏం ప్రాబ్లం ఉండలేదు. అట్లేమన్నా ఉంటే రిటర్న్ తీసుకుంటాం మేము, తీసుకుంటాం అన్న.
మళ్ళీ రిటర్న్ కూడా తీసుకో. ఓకే,
అట్లా మేజర్ ప్రాబ్లమ్స్ మేము చెప్తాం లేదా, కుడితి తాగేదానికి, మేత తినేదానికి, ఆ ఆవులో ఏమన్నా ప్రాబ్లం ఉంటే మళ్ళీ అనొచ్చేదానికి దీనికంతా మేము మేము గ్యారంటీ ఇస్తాము.
పాలు కొంచెం ఎక్కువ తక్కువ మీరు చెప్పేది ఎంతో ఒక లీటరు రెండు లీటర్లు తక్కువ ఉంటుంది అంతే.
అంతే అన్న, అంతే అన్న. ఒక లీటర్ వచ్చి తక్కువ ఇంతే, జాస్తి అంత తేడా వచ్చేలేదు.
ఎవరు పర్ఫెక్ట్గా చెప్పే అదే అదే ఎవరు పర్ఫెక్ట్గా
ఇది ఇప్పుడు తొలిత సైజ్ ఉంది, మేము ఒక పూటికి పదహైదు పిండుతుంది, ముప్పై పిండుతుంది అని చెప్పలేదు, పది పది లీటర్లు అంతా పిండేది. మంచి వాళ్ళకి ఏం చెప్పాలో అదే కరెక్ట్గా చెప్పియాలన్న అట్లా.
మీరు రైతుల బాధ అర్థం చేసుకున్నారు నాకు అర్థమైంది.
అవునన్నా అన్న, మేము అంత కింద ఇంకా పైకి వచ్చిండే వాళ్ళు ఆవుల్లో మనకు బాధ తెలుసు అన్న.
ఇది
అన్న ఇది తొలితేనా, ఇది రెండు పళ్ళేనా,
ఇది రెండు పళ్ళే, అంతా రెండు పళ్ళే ఉన్నాయి.
ఇది రెండు పళ్ళనా, ఇది ఎంత రెండు పళ్ళ, రెండు రెండు పళ్ళే, అదొకటే ఆరు పళ్ళనా.
ఓకే,
ఇది ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ టైం ఉందన్న, దీనికి ఇరవై ఐదు రోజులు టైం ఉంది. రెండు పళ్ళు మంచిదన్న పట్ట.
ఇప్పుడు రేట్ ఎంత సార్?
అన్న మన దగ్గర వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ తొంభై వేలు ఇంకా ఒకటిన్నర లక్ష గంట మన దగ్గర ఆవు దొరుకుతుంది అన్న.
తొంభై వేల నుంచి ఒకటిన్నర లక్ష.
ఆ తొంభై వేలు ఇంకా ఒకటిన్నర లక్ష గంట ఆవు దొరుకుతుంది. యా ಯಾವ సెలెక్షన్ చేస్తే దాన్ని బట్టి రేట్ ఉంటుంది. బేర మార్కొని తీసుకోపోవచ్చు.
ఒక్కొక్క ఒక్కొక్క రేటు, సేమ్ లేదు, మళ్ళీ బార్గింగ్ ఉంటుంది.
ఒక్కొక్క రేటు ఫిక్స్ ఏం లేదు, ఇతవా ఉంటుంది, కొనుక్కోపోవచ్చు ఆరాంగా.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి ఇది నాలుగు పళ్ళు అన్న. ఇది ఇది నాలుగు పళ్ళు అన్న,
ఇది నాలుగు పళ్ళ అంటే ఫస్ట్ లాక్టేషనా?
ఫస్ట్ లాక్టేషన్ ఇది కూడా.
First lactation. Okay
ఇది నాలుగు పళ్ళు. ఇది ఇంకా పదహైదు రోజులు టైం ఉంది.
okay
మంచి body line, pin bones body. ఇక్కడ చూ ఇక్కడ చూపించండి తెలుస్తుంది. మంచి బాడీ లైన్ ఉంది, పడ్డ సైజ్ ఉంది, అంత అడ్డారు బాగుంది, వస్తుంది బాగా.
ఓకే.
ఇంకా టైం ఉంది, ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ టైం ఉంటుంది అన్న.
ఇంకా టైం.
బాగా వస్తుంది అన్న పడ్డ.
ఇది పాలు
ఇది అంతే అన్న, పది పది ఇరవై లీటర్లు అన్న, అంతే అన్న అంతే అన్న.
అన్ని పది పది దినంకి ఇరవై లీటర్లు.
రెండో షోలు ఆవైతే పదహైదు పిండది ఉంటుంది మన దగ్గర, పదిహేడు పిండది ఇస్తాము. హెవీ కావాలంటే దాన్ని ఇస్తాము. పద్నాలుగు పిండి ఉంటుంది, పదమూడు పిండి ఉంటుంది ఒక పూటకి. ఇది వచ్చేసి తొలి పడ్డ పన్నెండు పిండుకోవచ్చు. వాళ్ళు బాగా మెయింటైన్ చేసుకుంటే పన్నెండు కూడా పిండుకోవచ్చు. ఇట్లా పడ్డలో పన్నెండు పదమూడు పిండొచ్చు. నేను చెప్పేది ఏమంటే మేము పొద్దు పది చెప్తాం అంతే.
ఓకే.
మేము చెప్పిన దానికన్నా రెండు లీటర్లు ఎక్కువ వస్తే కస్టమర్ ఖుషి పడతారు కదన్నా.
అవును,
అట్లా
అదే మీరు చెప్పేది అని చెప్తారు, మళ్ళీ ఇంకా రెండు లీటర్లు
ఎక్కువ పిండొచ్చు అన్న. ఇంకా పిండుతాను ఇవంతా ఎక్కువ పిండుతాను, ఒక లీటర్ ఇంకా ఎక్కువే వస్తుంది అన్న. ఎలా అంటే బ్రీడ్ అట్లుంది, అడ్డార్లు అట్లుంటది,
ఎక్కువ పిండొచ్చు, ప్లస్ వాళ్ళు చూసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది, దాని మెయింటెనెన్స్ బట్టి కూడా ఉంటుంది.
చూసుకో మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది.
మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది.
మనం కొనుక్కోపోయి కట్టేసి ఇస్తే పాలు పిండలేదన్న, దానికి వేస్తే మనకి చూస్తాయి అట్లా.
పాలు పిండేది
కానీ మీరు ఇప్పుడు ఏమేమి మెయింటైన్ చేస్తారు మేతలు?
అన్న మేము మాత చూడండి, ఇదేనా సూపర్ రేపర్ కడ్డేస్తాము, జొన్నగడ్డ వేస్తాము, అన్నీ వేస్తామన్నా.
మిషన్ కేసి
అంతా మిషన్ కేసి వేస్తాం.
ఇదంతా మిషన్ చేసి కట్
మిషన్ కేసేది ఏమంటే అంతా వేస్ట్ చేయకుండా తినేస్తుంది
మిషన్ చేసి ఇంకా ఇంకా నెచ్చగా కట్ అవుతుంది కదా ఇది.
మీరు
అవుతుంది. ఇంకా నచ్చగా కట్ అయితే ఆవుకి నమ్మురికి వచ్చేలేదన్న. గొర్రెలకైతే ఇంకా తక్కువ తక్కువ కట్ చేయొచ్చు, ఇది ఆవుకి నమ్మురికి సిక్కలేదు. ఇట్లుంటే ఆవు మెలకేసేటప్పుడు నమ్మరేస్తుంది కదా, అప్పుడు బాగా నోరుకు సిక్కుతుంది, బాగా తింటది అన్న.
తింటుంది ఎండ మేత కూడా.
వేస్తామన్న, అన్నీ వేస్తాం. ఎండు మేత వేస్తాం, పచ్చి మేత వేస్తాం, అన్నీ వేస్తామన్న. ఇది
మళ్ళీ కుర్తులకి కన్నా కుర్తులు ఎట్లా పెడతారు?
అన్న గోధుమ బూస వేస్తాము, శనగ పొట్టు వేస్తాము, నింపావుకి అంతా వేసేది.
గోధుమ నింపావాలి.
ఏడు నెలలు ప్రెగ్నెంట్ ఉంటే ఫీడ్ వేస్తాము, ఫీడ్ పెడతాము, అన్నీ వేస్తాము. ఇది వచ్చేసి రెడీ. ఇప్పుడు వచ్చేసి మేము హెవీ పెట్టుకూడదు దీనికి. గోధుమ బూస, శనగపొట్టు ఇంతే వేయాల. ఇంత వేస్తే ఆరాంగా ఉంటుంది ఆవు. కొద్దిగా చాలా వేయాలి ఇవంతా వేస్తే బాగా తినేసి ఆరాంగా పండుకొని లేస్తాయి ఆవు. దూడ వేసినాక మళ్ళీ పది రోజులు తెచ్చుకొని మీరు ఏం కావాలో వేయచ్చు అన్న.
ఒక దినంకి మీరు రెండు పూటలు పెడతారు?
రెండే పూట్లన్న.
రెండు పూటలు.
పొద్దున్నే పెడతాం, మాకు సాయంత్రం పెడతాం. సెంటర్లో నీళ్ళు పెడతాం, సన్నీళ్ళు వదులుతాం, తాగుతాయి.
ఒక దినంకి ఎంత ఖర్చు వస్తుంది మీకు?
ఖర్చు
అంటే గోధుమ ఒకటికి అట్లా
అన్న పది ఆవులు ఉంటే ఒక మూట గోదాల పట్టు వేయాల, ఒక మూట శనగ పట్టు ఒక రోజుకి.
ఒక దినంకి పదహారు
పది ఆవులు ఉంటే ఆ రెండు మూటలు ఖర్చు అవుతుంది అన్న.
రెండు మూడు
మళ్ళీ మేత సూపర్ నైపరు, జొన్నకర్లు, మీరు ఏం కావాలో వేసుకో, స్వీట్ కార్న్ కర్రలు, మీరు ఏం కావాలో ఎండు కోసం ఏం కావాలో వేయచ్చు అన్న. ఆవు తింటే అంతా తింటది, అది ఇది అని ఏమి ఇదేం లేదు, అన్నీ తింటది ఆవు.
ఓకే.
చూడండి అన్న వాళ్ళు అయితే తోలు కూడా చూపిస్తున్నారు.
చూడన్నా, ఇది రెండో ఈత, రెండో ఈత ఆవు ఇదే.
ఓకే.
ఇంకా ఒక పది రోజులు టైం ఉంది, బాగా వస్తుంది అన్న.
ఇది హోలిస్టనా?
ఆవులు ఓలిస్టన్ ప్యాచెస్ అనేది, ఓలిస్టన్ ప్యాచెస్ తెలంగాణ ఆంధ్రాకి అంతా బాగా సెట్ అవుతుంది అన్న ఇది.
హోలిస్టన్ బాగా తెచ్చుకుంటుంది.
బాగా తట్టుకుంటుంది అన్న. మన ఆవులు అన్నీ తట్టుకోతుంది అన్న. చూడండి.
అంటే నా ఈప్ కట్ని చూసి కూడా కొంతమంది సెలెక్ట్ చేస్తారు కదా, అది ఎట్లా ఏమైనా చెప్తారా?
అవునన్న అవునన్న, అంతా బాగుందన్న, కరెక్ట్గా ఉంది. ఇట్లా ఉండాల ఆవు బాగా మేసింటే పాలు ఈల్డింగ్ బాగుంటుంది.
ఎట్లా సెలెక్ట్?
ఏమి వేయలేదంటే ఏమి వచ్చింది అట్లా.
ఇది పొల్లేమో నాలుగు రెండు ఈత, నాలుగు పొల్లు రెండో ఈత,
నాలుగు పుల్లన్న రెండు అయితా అమ్మేసినాం అనేది. ఇదిను అది జొత్త పైన అమ్మిండము, రెండు జొత ఇచ్చినామన్న.
రెండు అమ్మే. అది జత ఎంత ఎంతకి ఇచ్చినారు?
రెండు రెండు చిల్లరకి ఇచ్చినాము జత.
రెండు. ఓకే. ఎవరు కొనుక్కోపోయినారు?
ఇక్కడే పలమనేరు వాళ్ళు, పలమనేరు నిన్న సాయంత్రం బేరమైంది, ఈ రోజు లోడ్ చేసుకోపోతారు.
కొనుక్కున్నారు. అదే
ఇది ఇది జొత అమ్మిండేదన్న.
అందుకే పూజ చేసి పెట్టినారు.
అది ఆరు పళ్ళు రెండో అవుతానా.
ఇప్పుడు ఇన్ని ఆవులు తీసుకుని వస్తాము అని చెప్తారు కదా మీరు, మీకు ఎప్పుడైనా లాసెస్ ఏమైనా ఫేస్ అయినట్టుంది?
అవునన్నా.
ఎలాంటి అప్పుడప్పుడు వైరస్ వస్తూ ఉంటాయి ఆవులకి,
అన్న వైరస్ వ్యాక్సినేషన్ చేసుకోవాలా. ఒక్కొక్క రైతులు మనం కొనుక్కే వచ్చేది కదా, మనం అడుగుతాము వాళ్ళని వ్యాక్సినేషన్ చేసినారా లేదా అని అడుగుతాము, లేదంటే మేము చేపిస్తాము, అట్లంతా అడిగి తీసుకురావాలన్న.
మీకేమి ఇంతవరకు లాస్ ఏం లేదా? అట్లా
అన్న లాస్ అంటే ఆవులో వచ్చేసి క్వాలిటీ ఆవు కట్టుకొని బేరం చేసుకొని నీట్గా ఉండే ఆవు రైతుకి ఇచ్చి రైతు కస్టమర్ బాగుండి మేము మంచి ఆవు ఇస్తే బేరగాడు ఎప్పుడు లాస్ వచ్చేయలేదు. ఈ యావో బాగలేకుండా ఉండే ఆవులంతా తెచ్చి అమ్మితే అవి పాస్ అయ్యలేదన్న, బేరము నడిచేలేదు. మన దగ్గర చూడండి, ఇప్పుడు ఇదంతా నిన్న వచ్చింది, ఇది కొత్త బ్యాచ్, ఇది రెండు మూడు రోజులు ఇదంతా ఖాళీ అయిపోతుంది.
ఓకే. వారంకి ఎంత ఒక నాలుగు దినాలకు ఒకరు ఖాళీ అయిపోతుంది, వస్తూ ఉంటే పోతా ఉంటాయి.
ఖాళీ అవుతుంది అన్న. నిన్న ఇంకా ఇవి ఇచ్చారు ఎనిమిది ఆవులు ఖాళీ అయిందన్న. నిన్న ఆరు ఇప్పుడు రెండు ఎనిమిది ఆవులు ఖాళీ అయింది.
ఓకే.
ఇదంతా రెండు మూడు రోజుల ఖాళీ అయిపోతుంది. మంచి ఆవు ఉంటే మంచి ఆవు తెచ్చి రైతుకి ఇస్తే కస్టమర్ వాళ్ళు మన దగ్గర పది ఆవులు కొనుక్కోపోయిండారు, ఇంకా రెండు కావాలని వచ్చిండారు. మన దగ్గర క్వాలిటీ ఉండగా వాళ్ళు వచ్చిండారు, లేదంటే వచ్చేలేదు అన్నట్లు.
అవునవునవును. మంచి మంచి బ్రీడింగ్ ఆవులు అయితే ఉన్నాయి, మంచి క్వాలిటీ ఆవులు, మంచి జాతి ఆవులు. ఈ ఆవుల గురించి అయితే ఫుల్ ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. వీళ్ళు వీళ్ళు
వీళ్ళు మా కస్టమర్స్ అన్న, ఎప్పుడు మా దగ్గర ఆవు కొనుక్కోపోయేది, ఇప్పుడు ఆవుకు రెండు ఆవులు కావాలని వచ్చిండారు అన్న.
అవునా? నమస్కారం అన్న.
నమస్కారం.
మీరు ఎన్ని ఆవులు తీసుకున్నారు?
ఈ పదికి పైన తీసుకొని పోయినాము.
అంటే
ఐదేళ్ళ నుంచి మంచిగా
ఇంతకు ముందరే తీసుకోపోయినారు.
తీసుకొని పోయినాను, పదికి పైన తీసుకొని పోయినాను.
ఓకే ఓకే. మీది యా ఊరునా? మీది యా ఏరియా?
నా నర్సాపురం, నర్సాపురం దగ్గర ఒక విలేజ్.
నర్సాపురం. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ నా అడ్జస్ట్ అయ్యాను.
అవును అవును, అక్కడి నుంచి వచ్చేయండి. అడ్జస్ట్ అయింది. వాళ్ళు ఏమి చెప్పింటారో ఇట్లా పాలు పిండి కదా, అడ్జస్ట్ అదే అంతా నాకు అర లీటర్ల అర లీటర్ ఒక లీటర్లు హెచ్చు కన్నా అంతా అయింది, అడ్జస్ట్ అయిపోయింది.
ఓకే ఓకే. అందుకే ఇప్పుడు మళ్ళీ వచ్చారు.
అవును అవును.
ఓకే అన్న,
ఇప్పుడు రెండు ఆవులు కావాలా, దానికి చూసేందుకు వచ్చినాము.
చూస్తాను అన్న. సరే చూడండి,
ఓకే,
మీరు ఎక్కడి నుంచి తెస్తారు?
అన్న మేము లోకల్ అన్న, అంతా మా ఏరియావేనా. మాలూరు, ఇక్కడే కోలారు, బంగారుపేట, చింతామణి ఏరియా అంతా ఇక్కడేనా. క్వాలిటీ ఆవు ఎదికి ఆడుంటే ఆడిపోయి కొనుక్కొస్తామన్న. అట్లా కొనుక్కోవచ్చి వేస్తామన్న.
ఏడుంటే ఆడిపోయి కొనుక్కొని వస్తాం. ఎక్కడి నుంచి వస్తారు?
డైరెక్ట్ మేము రైతు దగ్గర రైతు దగ్గర ఇంకా కొనుక్కోవచ్చి రైతుకే ఇచ్చేస్తాం డైరెక్ట్ అన్న. ఈడ వేరే ఏముండలేదు అని ఇదంతా అట్లా.
ఓకే, ఏమన్నా అడ్జస్ట్ అయినా ఇక్కడ
అడ్జస్ట్ అయ్యింది అన్న. ఇది మళ్ళీ ఇది అది చూసినాము.
రెండు చూస్తాను.
నా తమ్ముడికి కావాలి, మేము తీసుకొని పోయినాము.
ఓకే,
ఇక ఇప్పుడు నా తమ్ముడికి కావాలా వచ్చింది, వచ్చిన
మీ తొమ్మిది చూస్తాను.
నా ఫస్ట్ అంతా వీళ్ళు మా దగ్గర ఎనిమిది పది ఆవులు కొనుక్కోపోయిండారు అన్న. రిజల్ట్ ఎట్లుందన్న మన ఆవులు?
రిజల్ట్ వాళ్ళు ఏం చెప్పిండారో అట్లా కరెక్ట్ రిజల్ట్ బాగుంది. అర లీటర్ ఒక లీటర్ తక్కువ హెచ్చు కమ్మి రిజల్ట్ బాగుంది.
ఆవులన్నీ ఆరోగ్యంగా ఉన్నాయన్న మా ఆవులు?
ఏమైనా ప్రాబ్లం అయితే మళ్ళీ రిటర్న్ తీసుకున్నది అదంతాను బాగుంది. ఇది అట్లా ఏం ఇది లేదు.
బాగా రిజల్ట్ ఉంది అని చెప్తున్నాను.
అవును అవును.
సరే అన్న, చూడొచ్చు, వీళ్ళైతే డైరెక్ట్గా వచ్చారంట. అంటే ఆల్రెడీ వీళ్ళు తీసుకోపోయిండే వాళ్ళు ఇక్కడికి ఇప్పుడు రెండు ఆవులు కొనడానికి అయితే వచ్చారు అని చెప్తున్నారు. ఆవులు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, మంచి మంచి జాతి ఆవులు చెప్పచ్చు. ఇప్పుడు దూళ్ళు కూడా ఉంటాయి మీ దగ్గర.
అవునన్న దొరుకుతుందన్న.
మెయిన్ మీరు దూళ్ళు కొనేటప్పుడు మీరు ఏం చూసుకుంటారు?
అన్న దూడు కొనేటప్పుడు ఫస్ట్ వచ్చేసి బ్రీడు, దూడ బాగుందా, ఎన్ని నెలల్లో ఎన్ని నెలలకి ఇంత హైట్ వచ్చింది, బాగా ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా దూడ అన్ని చూసుకోవాలా. మళ్ళీ రొమ్ములు నాలుగే రొమ్ములు ఉందా, ఎక్స్ట్రా రొమ్ములు ఉందా అంతా చెక్ చేసుకోవాలా. నాలుగే రొమ్ములు ఉండాలా. మళ్ళీ వచ్చేసి ఎనిమిది పండ్లే ఉండాలి. ఒక్కొక్క దానికి ఏడు పండ్లు ఉంటుంది, ఆరు పండ్లు వస్తుంది.
ఓ అంటే దూళ్ళకి చూసుకోవాలి.
వస్తుందన్న. మేము దూడు తీసేటప్పుడు వచ్చేసి ఎనిమిది పండ్లు పళ్ళు వేసిండలేదు, బలమైన కేసేది వచ్చేసి లెక్కేసుకోవాలా. చూడండి ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది పండ్లు ఉండాలా.
ఓకే,
ఆరు పండ్లు పుట్టారు పండ్లు ఉంటాయి, ఏడు పండ్లు ఉంటుంది, అదంతా ఉండకూడదు. ఎనిమిది పండ్లు ఉండాలా, దూడ ఆరోగ్యంగా ఉండాలా, బ్రీడ్ ఉండాలా అన్ని. ఇప్పుడు ఒక దూడలు మేపేది ఎట్లంటే ఫారంలలో మేపుతారు, ఒక్కొక్కరికి జమీన్ ఉండలేదు, వాళ్ళు వచ్చేసి పాలావుకి మేత వేసేకి వాళ్ళతో అంత మేత ఉండలేదు, దూడలు కట్టుకుంటారు, చిన్న చిన్నగా మేత వేసుకొని పొలాలు చేసుకొని అమ్ముకుంటారు. అట్లా వాళ్ళంతా మన దగ్గర మన దగ్గర వచ్చి కొనుక్కోపోతారు. మళ్ళీ పొలమైన మాకే ఇస్తారు, ఇస్తారన్న. ఇప్పుడు నిన్న కాదు మొన్న అంటే శనివారము శనివారం నాడు ఆరు దూడలు ఒకరే తీసుకుపోయారు నా దగ్గర.
ఆరు దూడలు.
Kolar సైడ్ వాళ్ళు వచ్చి ఆరు దూడలు ఒకరే తీసుకుపోయారు. దాంట్లో వచ్చేసి మూడు నెలలు సమయం తీసుకోండేది, టెస్టెడ్ పళ్ళు రెండు ఉండే, నాలుగు నాన్ ప్రెగ్నెంట్ ఉండే. వాళ్ళు కొనుక్కోపోయారు. మళ్ళీ అంతా రెడీ తొమ్మిది నెలలకు వచ్చినాక అన్ని అన్నీ మాకు ఆ పది రేట్ ఏముంటే ఆ రేట్ నాకు ఇస్తారు, మేమే కొనుక్కుంటాము.
ఓకే. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఎంత రెండు ఉన్నాయి?
ఈ ప్రెసెంట్ రెండు అని ఉండేది, ఇది నిన్న వచ్చింది రెండును, ఈ ప్రెసెంట్ రెండు ఉందన్న.
ఓకే, అదొకటి ఇది ఒకటి. ఓకే,
ఇక్కడ చూడండి చూపించచ్చు
ఇంకా ఉంటాయి దూళ్ళు
అన్న. మన దగ్గర దూడ్లు ఆవులు అన్నీ దొరుకుతుంది అన్న, అన్నీ అవైలబుల్ అన్న.
అవైలబుల్ ఉంటాయి. ఇది ఏడు పండ్లు ఆరు పండ్లు ఉండకూడదు అంటారు కదా, అట్లుంటే ఏమవుతాయి ఏమన్నా చెప్ప.
ఏమి అయ్యలేదు అంటే అట్లుంటే దానికి వాల్యూ తక్కువ అనేది.
ఓకే
ఇప్పుడు ప్రెగ్నెంట్ అవుతుంది కదా, ప్రెగ్నెంట్ అయినప్పుడు దాన్ని అంతా లెక్కేస్తారు వచ్చి, దాన్ని అంతా లెక్క పెడతారు.
ఓకే.
ఈ ఎనిమిది పండ్లు ఇదంతా నీట్గా ఉంటే ఏమి దానికంతా పేరు పెట్టలేదు, మంచి కాస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇది ఉంది మంచి బ్రీడ్ ఉంది పడ్డ, పుట్టి ఏడు నెలలు అయింది.
దీని వయసు?
దీని వయసు ఇప్పటికి ఏడు నెలలు అయింది అంతే. ఇది తొమ్మిది నెలలు తొమ్మిది నెలలకి ఈటకి వస్తుంది అది.
ఓకే,
అప్పుడు ఇప్పించకూడదు, ఏజ్ చాలదు అది. పది నెలలు పదకొండు నెలలకి అట్లా ఇప్పిస్తే దూడ బాగా వస్తుంది, ఎముక బాగా బలిసి ఉంటుంది, బాగా కట్టుకుంటుంది, నింపు పైన బాగుంటుంది దూడ.
ఇది ఇంకో దూడ.
ఇంకో దూడ
ఇది హెచ్ఎఫ్కి వస్తుందా?
ఓలిస్టన్ హెచ్ఎఫ్ అనేది రెండుకి వస్తుంది.
పోలీస్ స్టేషన్.
అది ఓలిస్టన్ ప్యాచెస్ వస్తుంది, ఇది ఓలిస్టన్ హెచ్ఎఫ్ వస్తుంది.
పోలీస్ స్టేషన్కి హెచ్ఎఫ్కి డిఫరెన్స్ ఏముంది చెప్తారు?
డిఫరెన్స్ అంటే అది ప్యాచ్ దాన్ని చూస్తే చెప్పేయచ్చు అన్న ఇట్లా అని.
కాదు, డిఫరెన్స్ అంటే ఇప్పుడు కానీ పాలలో కానీ
డిఫరెన్స్ అంటే ఇది వైట్ వైట్ కొంచెం ఎక్కువ ఉంటుంది, హెచ్ఎఫ్లో వచ్చేసి వైట్ ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది, అది అదొక తర తెలుస్తుంది. ఆ ఓలిస్టన్ వచ్చేసి బ్లాక్ కొంచెం ఎక్కువ ఉంటుంది, వైట్ తక్కువ ఉంటుంది. దాన్ని బట్టి హెచ్ఎఫ్ ఓలిస్టన్ అని సమయంలో వస్తుంది అన్న. అది మన రైతులు పాపం ఎవరు వేపిస్తూ ఉండలే, యాభై రూపాయల సమయంలోనే ఉంటారు, ఇంకా యాభై నూరు రూపాయల సమయంలోనే అంత సమయంలో యూజ్ చేయాలన్న. మంచి సమయాన్ని యూజ్ చేస్తే
యాವ್ದು మంచి సెమెన్ ఉంటే యాವ್ದು ఏదంటే?
అన్న ఏబిఎస్ కంపెనీ బాగుందన్న, ఏబిఎస్ డబ్ల్యూడబ్ల్యూఎస్ది డెన్మార్క్ది అంతా ఏపీహెచ్ అన్న, అంతా ఏపిస్తే ఇప్పుడు ఆవు గ్రోత్గా ఉండే ఆవు ఆవుకి చిన్న ఆవులకంతా అది వేయలేదు, కొంచెం గ్రోత్గా ఉండే బాగుండే ఆవులకి తొలి పట్టుకేయకూడదు.
అవును, మాకు జాస్తి మంది కామెంట్ చేస్తారు. చూస్తాం కదా.
రెండో ఈత మూడో ఈత నాలుగో ఈత ఇట్లా ఆవులకి మంచి సమయాన్ని ఇప్పిస్తే మంచి దూడ్లు వస్తుంది, ఫ్యూచర్లో బాగుంటుంది, ఫారం డెవలప్మెంట్ బాగా అవుతుంది. మనం యాభై రూపాయలు నూరు రూపాయలు సమయాన్ని ఇచ్చేసి అంతా క్రాస్ దూడ్లు పుట్టించి దానికి అంత వాల్యూ ఉండలేదన్న. డైరీ ఫామ్లో సక్సెస్ఫుల్ వచ్చేసి దూడ్లు, పాలు ప్లస్ దూడ్లు. దూడ్లు వచ్చేసి మనం మంచి బ్రీడ్లు ఉండే దూడ్లని షెడ్లో వేసుకొని మేపుకుంటే ఆవు దూడేసి మళ్ళీ ఇంకొకసారి పనిమే కొందుకే ఈ దూడు సమయానికి వచ్చింటది, ఆ సమయానికి వచ్చింటది. అప్పుడు ఇప్పించుకుంటే ఇంకొక ఇది ఆవు వినేప్పటికీ ఇది రెడీ ఉంటుంది దాని జత. అదే సక్సెస్ఫుల్ డైరీ ఫామ్. అట్లా అట్లా చేసుకోవాలి అంతేనా. మంచి బ్రీడ్లు దూడలంతా వేసుకోవాలి షెడ్లకి.
Okay, thank you bro information చెప్పిన దానికి.
ఓకేనా.
చాలా.
చూడొచ్చు అన్న వాళ్ళ షెడ్ అయితే ఇదే. షెడ్ అయితే బాగా హైజెనిక్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. అన్న వాళ్ళ ఇంటి మీద ఆవు గుర్తు కూడా పెట్టినారు చూడొచ్చు, ఆ ఫోటో కూడా వేసినారు. ఇదే షెడ్ ఎంట్రీ. మనమైతే లోపలికి అయితే వెళ్దాము. చూడొచ్చు చాలా ప్రశాంతంగా అయితే ఉంది. మేత ఆల్రెడీ పెట్టినారు, మేత అయితే తిన్నాయి, తినేసి ఆరాంగా రెస్ట్ అయితే తీసుకుంటున్నాయి. చాలా హైజెనిక్ అయితే మెయింటైన్ చేస్తున్న షెడ్ చూడొచ్చు, చాలా నీట్గా ఉన్నది. ఆవులు కూడా మంచి ఆరోగ్యకరంగా ఉండే విధంగా అయితే మెయింటైన్ చేస్తున్నారు. మేత అంతా కూడా మిషన్ వేసి కట్ చేసి అయితే పెడుతున్నారు. ఎక్కువ నచ్చగా కట్ చేయకుండా కొద్దిగా పెద్దగా ఉండేటట్లయితే కట్ చేసి అయితే పెడుతున్నారు. ఇలా పెడితే మేత తిని నెమరు వేయడానికి అయితే ఆరాంగా ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇవంతా ఆవులు అయితే సెల్స్ పెట్టిన ఆవులు. ఈ పక్కన ఆవులు అయితే సేల్స్ అయిపోయిన ఆవులు. ఎవరికైనా ఆవులు కావాలనుకుంటే మాత్రం అన్న వాళ్ళని అయితే కాంటాక్ట్ అయ్యి మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరమాడి అయితే తీసుకోవచ్చు. ఆవులు అయితే చాలా బాగున్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.